నమస్కారం, welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం టమాటా చిక్కుడుకాయ ఇగురండి, సూపర్గా ఉంటుందండి, మంచి వేడివేడిగా ఉంది. ముందుగా మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, ఒక టమాటా తీసుకోవాలండి. చిక్కుడుకాయలని ఇలా ముక్కలుగా కోసుకుని నీటిలో 2 సార్లు కడుక్కుని పక్కన ఉంచుకోవాలండి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కోసుకోవాలి. టమాటాను కూడా ముక్కలుగా కోసుకోవాలండి. ఇలాగా ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. ముందుగా మనం పొయ్యి మీద బాణీ నుంచుకుని ఒక గరిటె నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని దోరగా వేపించాలండి. వేపించిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు కోసుకున్నాం కదండి, ఆ చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసేయాలి. వేసేసి టమాటాలు కూడా వేసేసుకోవాలండి. ముక్కల కింద కోసుకున్నాం కదా, టమాటాలు కూడా వేసేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి గరిటెతో. గరిటెతో కలుపుకున్న తర్వాత ఇలా మగ్గుద్దండి. మూత పెట్టేసుకుంటే మొత్తం అంతా ఒకసారి అంతా కలిపి తిప్పుకుని చాలా సింపుల్గా ఉంటుందండి. చాలా సింపుల్గా చేయొచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. మొత్తం అంతా కలిపి తిప్పుకుని ఒక చిటికెడు కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే ఒక చెంచా లేదా 1.5 చెంచా కారం అండి. కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఉంటుందమ్మా అక్కడికి వెళ్తే నలుగురు ఉన్నారు కదా, దాన్ని ఆ ప్రాపర్ పేరు మీద ఉంటుంది అది.
కలుపుకున్న తర్వాత నీళ్ళండి, నీళ్ళు వేడి నీళ్ళు తీసుకుని ఇందులో ముక్క మునిగేంత వరకు వేసేయాలండి.
పేరు మీద ఎవరన్నా వస్తే ఏంటో
ముక్క మునిగేంత మొత్తం అంతా వేసేసి ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత మరిగించుకుని దగ్గరికి ఎగుర్చుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలన్నీ వస్తూ ఉంటాయండి. 2 డేస్కు ఒకసారి అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఇలా దగ్గరికి ఎగుర్చుకోవాలండి. కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ దగ్గర ప్లీజ్ సపోర్ట్ మీ అండి, తప్పకుండా సపోర్ట్ చేయండి.